Good morning to all aspirants. A P P S C group two ఎగ్జామినేషన్కు సంబంధించి appsc వారు ప్రకటించిన కొత్త సిలబస్ ఆధారంగా స్క్రీనింగ్ టెస్టులోని అంశాలను మనం డిస్కస్ చేస్తున్నాం. మనకిచ్చిన కొత్త సిలబస్లో స్క్రీనింగ్ టెస్ట్కు సంబంధించిన అంశాలను ఐదు భాగాలుగా డివైడ్ చేయడం జరిగింది. ఒక్కొక్క భాగానికి ఈక్వల్ మార్క్స్ను కేటాయిస్తూ థర్టీ థర్టీ మార్క్స్ చొప్పున కేటాయించడం జరిగింది. ప్రతి విభాగానికి ఈక్వల్ ఇంపార్టెన్స్ను ఇవ్వడం జరిగింది. కట్ ఆఫ్కు సంబంధించిన అంశాలను తర్వాత డిస్కస్ చేద్దాం. ఈ వీడియో జియోగ్రఫీకి సంబంధించిన వీడియో, ఇండియన్ జాగ్రఫీకి సంబంధించింది. ఇండియన్ జాగ్రఫీకి సంబంధించి సిలబస్లో పేర్కొన్న భారతదేశ ఉనికి, విస్తరణ, భౌగోళిక స్వరూపాలు, శీతోష్ణ స్థితి, వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్, నదీ వ్యవస్థ, నీటిపారుదల, న్యాచురల్ వెజిటేషన్, వ్యవసాయ రంగం, మినరల్స్, ఎనర్జీ రీసోర్సెస్, జనాభా, పరిశ్రమలు, రవాణా రంగం లేక ట్రాన్స్పోర్ట్ సిస్టమ్, ఇలా ఇండియన్ జాగ్రఫీలో పేర్కొన్న ప్రతి చాప్టర్ పైన వీడియోస్ను అప్లోడ్ చేయడం జరుగుతుంది. లేటెస్ట్ అప్డేట్స్తో విత్ మ్యాప్ పాయింట్తో సహా వీడియోస్ను నా ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ క్వశ్చన్స్కి సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, భారతదేశంలో కర్కట రేఖ దిగువన గల రాష్ట్ర రాజధానులేవి? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ సరైనవే. గాంధీనగర్ గుజరాత్, భోపాల్ మధ్యప్రదేశ్, రాంచీ జార్ఖండ్ స్టేట్. ఇవన్నీ కర్కట రేఖకు దిగువన గల రాష్ట్ర రాజధానులు. గాంధీనగర్, భోపాల్ మరియు రాంచీ. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో స్టాండర్డ్ టైమ్ లైన్స్ ఎన్ని ఉన్నాయి? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ ఒకటి. మన భారతదేశానికి స్టాండర్డ్ టైమ్ లైన్గా ఎనభై రెండున్నర తూర్పు రేఖాంశాన్ని ఎంచుకోవడం జరిగింది. ఇది మన భారతదేశంలో ఐదు రాష్ట్రాలు మరియు ఒక కేంద్రపాలిత ప్రాంతం గుండా ప్రయాణిస్తుంది. ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒరిస్సా మరియు ఆంధ్రప్రదేశ్ ఇవన్నీ కూడా రాష్ట్రాలు కాగా ఎనభై రెండున్నర డిగ్రీల తూర్పు రేఖాంశం ప్రయాణించే ఏకైక కేంద్ర పాలిత ప్రాంతం పుదుచ్చేరి. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో ఎనభై రెండు డిగ్రీల తూర్పు రేఖాంశానికి దగ్గరగా గల ప్రాంతాలేవి? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఎఫ్ పైవన్నీ సరైనవే. మిర్జాపూర్, జాన్పూర్ ఉత్తరప్రదేశ్, జబల్పూర్ మధ్యప్రదేశ్, బైకుంఠాపూర్ ఛత్తీస్గఢ్, కాకినాడ ఆంధ్రప్రదేశ్, కోరాపుట్ ఒడిస్సా. వీటిని మ్యాప్లో చూస్తే నెక్స్ట్ క్వశ్చన్, మనం నివసించే ప్రాంతానికి ఇండియా అని పేరు రావడానికి కారణమైన నది? Correct answer option D Sindhu నది. క్రీస్తు పూర్వం మూడు నాలుగు శతాబ్దాలలో మన భారతదేశంపై దండయాత్రకు వచ్చిన గ్రీకులు సింధు నదిని ఇండస్ నది అని పిలిచారు. ఇక్కడ నివసిస్తున్న ప్రజలను ఇండోయిలుగా పిలిచారు. ఇండికా అనే గ్రంథాన్ని కూడా రచించడం జరిగింది. మన భారతదేశ చరిత్రలో మోడర్న్ పీరియడ్లో వచ్చిన బ్రిటిష్ వారు ఇండియా అనే పేరును విస్తృతంగా వ్యాప్తిలోకి తీసుకుని రావడంతో ఇండియా అన్న పేరు మన దేశానికి స్థిరపడింది. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో కర్కట రేఖ ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్ ఎన్ని రాష్ట్రాల గుండా ప్రయాణిస్తుంది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి ఎనిమిది రాష్ట్రాల గుండా ప్రయాణిస్తుంది. గుజరాత్, రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, వెస్ట్ బెంగాల్, త్రిపుర అండ్ మిజోరాం రాష్ట్రాల గుండా ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్ కర్కట రేఖ ప్రయాణిస్తుంది. మొత్తం స్టేట్స్ ఎనిమిది. కర్కట రేఖ మొదటగా ప్రయాణించే రాష్ట్రం మిజోరాం. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో కర్కట రేఖ ప్రయాణించని రాష్ట్రాలేవి? Correct answer option E B and D, Maharashtra మరియు మేఘాలయ. ఈ రెండు రాష్ట్రాల్లో ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్ ప్రయాణించదు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశానికి అత్యంత ఉత్తరాన గల కేంద్రపాలిత ప్రాంతం ఏది? Correct answer option B Ladakh. Jammu Kashmir ప్రాంతానికి ప్రత్యేక ప్రతిపత్తిని కల్పించే ఆర్టికల్ త్రీ సెవెంటీను Jammu Kashmir reorganisation act two thousand nineteen ద్వారా రద్దు చేయడం జరిగింది. ఈ యాక్ట్ థర్టీ ఫస్ట్ అక్టోబర్ రెండు వేల పంతొమ్మిది నుంచి అమల్లోకి రావడం జరిగింది. ఈ యాక్ట్ ప్రకారం జమ్మూ కాశ్మీర్ మరియు లడాక్ ప్రాంతాలను రెండు వేరువేరు కేంద్రపాలిత ప్రాంతాలుగా ప్రకటించడం జరిగింది. Next question, Jammu Kashmir assembly స్థానాల సంఖ్య? Correct answer option D one one four, నూట పద్నాలుగు.
మొత్తం నూట పద్నాలుగు స్థానాల్లో తొంభై స్థానాలు మన ఇండియా కంట్రోల్లో ఉన్న జమ్మూ కాశ్మీర్కు వర్తించగా మరో ఇరవై నాలుగు స్థానాలను పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్కు సంబంధించిన స్థానాలుగా ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఏర్పాటు మొత్తం జమ్మూ కాశ్మీర్ భారతదేశంలో అంతర్భాగమని తెలియజేస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రస్తుతం భారతదేశ ఆధీనంలో గల భూభాగంలో అత్యంత ఉత్తరాన గల చివరి సరిహద్దు ఏది? Correct answer option B Indira Col. దీన్ని మ్యాప్లో చూస్తే లడ్డాక్ ప్రాంతంలో ఉంటుంది. ఇందిరా అనగా లక్ష్మీదేవి అని అర్థం. ఇక్కడ ఇండియా కంట్రోల్లో ఉన్న ప్రాంతం మాత్రమే పరిగణిస్తే చిట్ట చివరి ప్రాంతం ఇందిరా కాల్ అవుతుంది. అదేవిధంగా పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ మరియు చైనా కంట్రోల్లో ఉన్న జమ్మూ కాశ్మీర్, లడాక్ ప్రాంతాలు కూడా మన భారతదేశంలో అంతర్భాగంగా గుర్తించినట్లయితే మన భారతదేశానికి ఉత్తరాన గల చిట్ట చివరి సరిహద్దు ప్రాంతం కిలిక్ దావన్ పాస్ అవుతుంది, కిలిక్ దావన్ కనుమ అవుతుంది. క్వశ్చన్ను ఎలా ఇచ్చారు అన్న దాన్ని బట్టి సరైన సమాధానాన్ని గుర్తించండి. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశానికి అత్యంత తూర్పున గల రాష్ట్రం? Correct answer option A Arunachal Pradesh. Next question, భారతదేశ దక్షిణ చివరి సరిహద్దు ఏది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ సరైనవే. ఇందిరా పాయింట్ అన్నా, పిగ్మోలియన్ పాయింట్ అన్నా, హెంచిన్ పాయింట్ అన్నా కూడా ఒకటే. మ్యాప్లో చూస్తే ఈ క్రింద చిట్ట చివరి ప్రాంతంలో ఉంటుంది. గ్రేట్ నికోబార్ దీవిలో ఇందిరా పాయింట్ ఉంటుంది. ఇది భూమధ్య రేఖకు అత్యంత సమీపంలో గల ప్రాంతం. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశ తూర్పున గల చిట్ట చివరి సరిహద్దు? Correct answer option D B and C, Kibithu Kanuma, Kibithu pass మరియు పూర్వాచల్ పర్వతాలు. ఎగ్జామినేషన్లో క్వశ్చన్ ఇచ్చిన మెథడ్ను బట్టి సరైన ఆన్సర్ను గుర్తించండి. కొన్ని ఎగ్జామినేషన్స్లో కిబుతు కనుమ అని ఇస్తున్నారు, మరికొన్ని ఎగ్జామినేషన్స్లో పూర్వాచల్ పర్వతాలు అని కూడా ఇస్తున్నారు. దీనికి కారణం ఏంటంటే కిబుతు కనుమ పూర్వాచల్ పర్వతాల్లో ఉండడమే. ఎగ్జామినేషన్లో ఇచ్చిన క్వశ్చన్ బట్టి సరైన ఆన్సర్ను గుర్తించండి. దీన్ని మ్యాప్లో చూస్తే పూర్వాచల్ పర్వతాలు ఇక్కడ నెలకొని ఉన్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశ పశ్చిమాన గల చిట్ట చివరి సరిహద్దు?
Correct answer option D B మరియు సి. గుహర్ మోటా ప్రాంతం మరియు రాన్ ఆఫ్ కచ్ కూడా రెండు కరెక్టే. గుహర్ మేటా అనే ప్రాంతం రాన్ ఆఫ్ కచ్లో ఉంటుంది. కొన్ని ఎగ్జామినేషన్స్లో ప్రత్యేకంగా పేర్కొంటూ గుహర్ మేటా ప్రాంతాన్ని పేర్కొనడం జరిగింది. మరికొన్ని ఎగ్జామినేషన్స్లో కేవలం రాన్ ఆఫ్ కచ్ అని పేర్కొనడం జరిగింది. మీకు ఇచ్చిన మల్టిపుల్ చాయిస్ని బట్టి సరైన సమాధానాన్ని గుర్తించండి. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో సూర్యకిరణాలు ప్రసరించే తొలి ప్రాంతం? Correct answer option D A and B, అంటే డాంగ్ ప్రాంతం, పూర్వాచల్ పర్వతాలు. డాంగ్ ప్రాంతం అన్నది పూర్వాచల్ మౌంటైన్స్లో నెలకొని ఉంది. పూర్వాచల్ మౌంటైన్స్ ఇలా విస్తరించి ఉంటాయి. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశం ఏ అక్షాంశాల మధ్య విస్తరించి ఉంది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి ఎనిమిది డిగ్రీల నాలుగు నిమిషాల నుండి ముప్పై ఏడు డిగ్రీల ఆరు నిమిషాల మధ్య విస్తరించి ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశం ఏ తూర్పు రేఖాంశాల మధ్య విస్తరించి ఉంది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి అరవై ఎనిమిది డిగ్రీల ఏడు నిమిషాల నుండి తొంభై ఏడు డిగ్రీల ఇరవై ఐదు నిమిషాల మధ్య విస్తరించి ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో కర్కట రేఖ ప్రయాణించే రాష్ట్రాలేవి? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఈ పైవన్నీ సరైనవే. కర్కట రేఖ గుజరాత్, రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, వెస్ట్ బెంగాల్, త్రిపుర అండ్ మిజోరాం రాష్ట్రాల గుండా ప్రయాణిస్తుంది. మొత్తం ఎనిమిది రాష్ట్రాల గుండా కర్కట రేఖ ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్ అనే ఊహాజనిత రేఖ ప్రయాణిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో కర్కట రేఖ ఎక్కువ దూరం ప్రయాణించే రాష్ట్రం? Correct answer option C Madhya Pradesh. దీన్ని మ్యాప్లో చూస్తే మధ్యప్రదేశ్ గుండా సుదీర్ఘంగా కర్కట రేఖ ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్ ప్రయాణిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో కర్కట రేఖను రెండుసార్లు ఖండించే నది ఏది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి మహీనది. ఈ మహీనది కర్కట రేఖను రెండుసార్లు ఖండించును. మొదటిసారి మధ్యప్రదేశ్లోను, రెండవసారి గుజరాత్ రాష్ట్రంలో కర్కట రేఖను ఖండించి ఈ మహానది ప్రయాణిస్తుంది.
నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో కర్కట రేఖకి సమాంతరంగా ప్రవహించే నది ఏది? Correct answer option C Damodar నది. దామోదర్ నది కర్కట రేఖకు సమీపంగా ప్రయాణిస్తుంది మరియు సమాంతరంగా కూడా ప్రయాణిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, సముద్రాలతో కలిపి భూ ఉపరితలంలో భారతదేశం వైశాల్యం శాతాలలో? Correct answer option D zero point five seven percent. కేవలం భూభాగ పరంగా విస్తీర్ణ పరంగా చూస్తే టూ పాయింట్ ఫోర్ పర్సెంట్ విస్తీర్ణాన్ని మన భారతదేశం కలిగి ఉంటుంది. సముద్రాలతో కలిపి చూస్తే మన భారతదేశ విస్తీర్ణం మొత్తం భూ ఉపరితలంలో కేవలం zero point five seven percent మాత్రమే విస్తీర్ణాన్ని కలిగి ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశ వైశాల్యం చదరపు కిలోమీటర్లలో? Correct answer option B three point two eight million square kilometres. Next question, ప్రపంచంలో వైశాల్యం పరంగా అతిపెద్ద దేశాలు స్థానాలలో ఏది వాస్తవం? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ హెచ్ పైవన్నీ సరైనవే. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచంలో అతిపెద్ద దేశం రష్యా మన భారతదేశం కన్నా వైశాల్యంలో ఎన్ని రెట్లు పెద్దది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి ఐదు రెట్లు పెద్దది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచంలో వైశాల్యంలో ఎనిమిదవ స్థానంలో గల దేశం? Correct answer option B Argentina. Next వీడియోలో జాగ్రఫీకి సంబంధించిన మరిన్ని ముఖ్యమైన బిట్స్ను విత్ మ్యాప్తో డిస్కస్ చేద్దాం. Thank you very much for watching this video.